కాలికి గాయమైందని ఆర్టీసీ ఆసుపత్రిలో చేరిన ఆర్టీసీ బస్సు డ్రైవర్ మూడు రోజుల చికిత్స అనంతరం మృతి చెందినట్లు తెలిపిన వైద్యులు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే మృతి చెందాడని కుటుంబ సభ్యుల నిరసన. హైదరాబాద్ పంజాగుట్టలో నివాసం ఉంటూ తెలంగాణ ఆర్టీసీ బస్సు డ్రైవర్గా పనిచేస్తున్న సతీష్ అనే వ్యక్తి నవంబర్ ముప్పైవ తేదీన యాక్సిడెంట్ అవ్వడంతో కాలికి గాయం అయినందున తార్నాకలోని ఆర్టీసీ ఆసుపత్రిలో చేరిన సతీష్ సతీష్ కాలికి సిమెంట్ పట్టి కట్టి చికిత్స అందిస్తూ అకస్మాత్తుగా ఈ రోజు చనిపోయాడని తెలిపిన వైద్యులు. ఉదయం పది గంటలకు డాక్టర్లు అన్ని పరీక్షలు చేసి ఎలాంటి సమస్య లేదని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారని, మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎన్నిసార్లు అడిగినా సమాధానం ఇవ్వలేదని ఆరోపిస్తున్న కుటుంబ సభ్యులు. ఎందుకు ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదని నిలదీయడంతో డాక్టర్లు సతీష్ మృతి చెందినట్లు నిర్ధారించారని తెలిపిన తోటి కార్మికులు. ఎలాంటి అనుభవం లేని డాక్టర్లతో ఆపరేషన్ చేయించడం వల్లనే సతీష్ మృతి చెందాడని ప్రభుత్వం ఆర్టీసీ ఆసుపత్రి యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న ఆర్టీసీ సంఘం నాయకులు, కుటుంబ సభ్యులు.
మంచిగా మాట్లాడుకుంటా ఉన్నాం. పదిన్నరకు టెన్ టెన్ ఫార్టీ నైన్కు నేను ఫోన్ చేసిన మాట్లాడిండు. ఆపరేషన్ థియేటర్లోకి కూడా వెళ్ళాడు. వెళ్ళాక వచ్చాక నేను హాస్పిటల్కి వస్తానని కూడా నేను చెప్పాను. అంతలోకి ఇంత మార్పు అయిపోయింది. వాళ్ళ నిర్లక్ష్యం.
డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్న పంజగుట్ట పోచమ్మ బస్తీ నివాసి సతీష్ అనే వ్యక్తి ముప్పయో తారీఖు అర్ధరాత్రి బండి పైన జారిపడి కొద్దిగా కాలు కొంచెం గాయమైనప్పుడు వాళ్ళ కొడుకు కానీ తదితర స్నేహితులు ఇక్కడ తార్నాకలోని ఆర్టీసీ హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది. డాక్టర్లు పరీక్షించి కొద్దిగా ఫ్రాక్చర్ ఫ్రాక్చర్ అయింది, టెస్టులు చేసి ఒక టూ త్రీ డేస్లో సర్జరీ చేస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళకు సిమెంట్ పట్టి వేశారు. ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అన్ని కండిషన్లు ఉన్నాయి, షుగర్ గిగర్ అన్ని కండిషన్లు ఉన్నాయి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకొని వెళ్ళారు. అప్పటికి అతనికి వెంటిలేటర్ లేదు, ఏం లేదు. వాళ్ళ బాబు కూడా ఉన్నాడు. అప్పుడే ఉన్న ఆపరేషన్ థియేటర్ ముందు వాళ్ళ మిస్సెస్ కూడా అక్కడే ఉన్నది. టెన్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు ఎన్నిసార్లు అడిగినా కానీ పంపిస్తున్నాం పంపిస్తున్నాం అని చెప్పుకుంటూ వచ్చారు డాక్టర్లు. మూడు గంటలకు ఒక పది మంది డాక్టర్లు జమ అయిపోయి పేషెంట్ ఇమీడియట్లీ ఒక అంబులెన్స్ తీసుకొచ్చి వీళ్ళకి కూడా ఏం చెప్పకుండా ఎక్కండి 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 అని తోసుకొని హడావుడి చేసుకుంటా అసలు కాలుకు సర్జరీ చేసిన వ్యక్తి లోపలికి పోయినప్పుడు వెంటిలేటర్లు అవసరం ఏం లేదు.
భార్యకు కొడుకు చెప్పకుండా తీసుకెళ్ళి దొంగలు తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళిపోయింది.
ఏంటంటే పూర్తి డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఈ వ్యక్తి చచ్చిపోయాడు. అనస్థీషియా ఎక్కువ చేయడం వల్లనే చచ్చిపోయాడు, అనుభవం లేని డాక్టర్ల వల్లనే చచ్చిపోయాడు, నిర్లక్ష్యం నిర్లక్ష్యం వల్లనే చచ్చిపోయాడు. మేము మా డిమాండ్ ఏంటంటే దీనికి బాధ్యత వహించిన డాక్టర్లు వెంటనే అరెస్ట్ చేసి సస్పెండ్ చేయాలి, విధుల నుంచి డిస్మిస్ చేయాలి. మేము అంతవరకు మేము బాడీని అక్కడనే పెడతాం, ఎంతవరకైనా పోరాటం చేస్తాం.